Hi students, welcome to Masters Online. ఈ వీడియోలో మనం ఒక కరెంట్ జాగ్రఫీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక కొత్త విషయం గురించి మనం మాట్లాడుకుందాం. ఫిబ్రవరి 29 రోజు అంటే ఫిబ్రవరి 29, 2024 రోజున ఈ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో NTCA National Tiger Conservative Authority ఆధ్వర్యంలో నుండి మరొక వైల్డ్ క్యాట్ సెన్సస్ను రివీల్ చేయడం జరిగింది. ఓకే, సో కేంద్ర మంత్రివర్యులు భూపేందర్ సింగ్ యాదవ్ గారి చేతి నుండి సో మరొక రిపోర్ట్ అనేది మనకు రావడం జరిగింది. ఆ రిపోర్టు మనకి ఇప్పుడు తెలంగాణలో టీఎస్పీఎస్సీ నుండి విడుదలవుతున్న అన్ని నోటిఫికేషన్లు చాలా ఇంపార్టెంట్. అండ్ జాగ్రఫీలో అడవులు, I mean సహజ ఉద్భిజ సంపద మరియు జీవ వైవిధ్యం లేదా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్లో కూడా మనకు మెయిన్ టాపిక్. ఎందుకంటే రీసెంట్ మన లాస్ట్ ఇయర్ ఏంటంటే మనకు వైల్డ్ క్యాట్స్లో భాగంగా టైగర్ సెన్సస్ వచ్చింది. రీసెంట్గా మనకి స్నో LEOPARD CENSUS వచ్చింది. అండ్ దాంట్లో భాగంగా మనకి ఇప్పుడు చిరుత పులుల సెన్సస్ అనేది రావడం జరిగింది. చిరుత పులుల సెన్సస్ రావడం జరిగింది. సాధారణంగా చిరుత పులిని ప్రిన్సెస్ ఆఫ్ క్యాట్స్ అని అంటారు. అంటే ఈ అడవిలో ఉండే మొత్తం ఈ క్యాట్ ఫ్యామిలీ లేదా క్యాట్ స్పీసెస్ సంబంధించిన దాంట్లో దీనిని ప్రిన్సెస్ ఆఫ్ క్యాట్స్ అని అంటారు. ఎందుకంటే సో దీని యొక్క అంటే బయాలజికల్గా మనం తీసుకున్నట్టయితే అన్నింటిలో ఈ వైల్డ్ క్యాట్స్ పాపులేషన్ అన్నింటిలో ఇది అత్యంత వేగంగా అత్యంత చురుకైన జంతువు అని చెప్పవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు మనము అంటే ఈ ఇటీవల నమీబియా, సౌత్ ఆఫ్రికా నుండి చీతాలను మన ఇండియా తీసుకురావడం జరిగింది. అంటే ఈ పర్యావరణ సంరక్షణలో భాగంగా మనం తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఈవెన్ చీతాల కన్నా భూమి మీద అత్యంత వేగంగా పరిగెత్తే జంతువు ఏంటంటే ఈ చిరుత పులులు. మరి అలాంటి చిరుత పులులకు సంబంధించి మరి మన ఇండియాలో ఓకే ఈ వాటిని ఏ విధంగా సంరక్షిస్తున్నాము, ఏ ఏ రాష్ట్రాలు సంరక్షించబడుతున్నవి అనేది సంబంధించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రిపోర్టును మీరు అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఓకే, వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇక్కడ మనకి మూడు రకాలుగా ఇంపార్టెంట్: పర్యావరణ సమస్యల పరంగా అండ్ current affairs పరంగా, జాగ్రఫీ పరంగా, మూడు రకాలుగా ఈ టాపిక్ మనకి ఇంపార్టెంట్. గతంలో స్నో LEOPARD పాపులేషన్ దానికి సంబంధించి వీడియో చేయడం జరిగింది. అండ్ టైగర్ సెన్సస్ సంబంధించి వీడియో చేయడం జరిగింది. కంటిన్యూషన్లో భాగంగా మనము LEOPARD CENSUS మనం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో అంతకంటే ముందు మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అండ్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం geography online, Indian geography, world geography online classes అందుబాటులో ఉన్నవి. అండ్ సో మనకి ఇక్కడ టీఎస్పీఎస్సీ రిలీజ్ చేసిన సిలబస్ పరంగా మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్ క్లాసెస్ మనకి అవైలబుల్గా ఉన్నవి. కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి మాస్టర్స్ ఆన్లైన్ యాప్లో ఈ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి, డౌన్లోడ్ చేయండి. ఓకే, యాక్టివేట్ చేసుకోగలరని కోరుతున్నాను. సరే, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాము. ఇక్కడ మనకి చిరుతపులకు సంబంధించిన ఇమేజ్ ఇది. సో నెక్స్ట్ ఇక్కడ మనం గమనించినట్టయితే ఫస్ట్ చిరుతపులులకు సంబంధించి ప్రపంచంలో ప్రధానంగా ఏ ఏ దేశాలు నివసిస్తాయని ఫస్ట్ చూడాలి. చిరుతపులులు సాధారణంగా ఉష్ణమండల దేశాల్లో ఇవి సర్వైవ్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉష్ణమండల దేశాల్లో ఈ చిరుతపులులు లేదా లియోపర్డ్స్ అనేవి జీవిస్తూ ఉంటాయి. ఉష్ణమండల దేశాలంటే సాధారణంగా African countries, South American countries, Asian countries. So ఈ దేశాల్లో వీటి యొక్క జనాభా ఎక్కువగా ఉంది. సో ఆ విధంగా మన ఇండియా మనం తీసుకున్నప్పుడు ఇండియా సాధారణంగా 2018 నుండి 2022 మధ్య సో ఈ చిరుత పులుల యొక్క సంఖ్య పెరిగిందా తగ్గిందా, సో ఎక్కడెక్కడ ఈ చిరుత పులులు ఎక్కువ ఉన్నవి అనే దాని గురించి మనకు రిపోర్టు ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రిపోర్టు కూడా చిరుత పులుల గణన కూడా ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. 2022 వచ్చిన గణన అనేది 5th round లేదా 5th సెన్సెస్గా గమనించండి. ఓకేనా? 5th census ఏ సంస్థ నుండి? NTCA నుండి, అంటే నేషనల్ టైగర్ కన్జర్వేటివ్ అథారిటీ నుండి ఈ రిపోర్టు రావడం జరిగిందని చెప్తున్నాం. NTCAకు చైర్పర్సన్ ప్రధానమంత్రి గారు ఉంటారు. ఓకే అమ్మ, ఇది ఈ NTCA లేదా ఈ గణన ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది? ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో జరుగుతుంది అని చెప్తున్నాను. Okay, forest and environment minister ఇప్పుడు భూపేందర్ యాదవ్ గారు. అమ్మ ఆ విధంగా మనం గమనించాలి. సో ఇది గణనకు సంబంధించి ఇండియాస్ లియోపర్డ్ పాపులేషన్ గమనించినట్టయితే అమ్మ ఇక్కడ మనము ఈ టైములో అంటే 2022 నాటికి భారతదేశంలో నివసిస్తున్న చిరుతపులుల సంఖ్య 13,874 అని తీసుకోవాలి. 2022 డాటా ఇది. ఓకే, ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి డాటా అనేది వస్తుంది. నెక్స్ట్ మరి ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నవి అంటే మన రాష్ట్రాలు మనం గమనిద్దామండి. దానికంటే ముందు సంబంధించిన కొన్ని విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాము. సో ఇక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో చిరుతపులు నివసిస్తున్నాయని మనం చూస్తున్నాము. అండ్ నెక్స్ట్ తీసుకున్నట్టయితే అంతకంటే ముందు ఇది చెప్పుకునే ముందు చిరుతపులకు సంబంధించిన సైంటిఫిక్ నేమ్ అండ్ అమ్మ వాటిలో ఏమేమి జంతువులు వస్తాయని గమనించినట్టయితే సాధారణంగా చిరుతపుల యొక్క సైంటిఫిక్ నేమ్ పాంతారా ఫాడస్ పుస్కా అనే పేరుతో పిలుస్తారు. పాంతారా ఫాడస్ అని గుర్తుపెట్టుకోండి. చిరుతపుల యొక్క సైంటిఫిక్ నేమ్ లేదా శాస్త్రీయ నామం వచ్చి పాంతారా ఫాడస్ పుస్కా అని అంటారు. అమ్మ ఇక్కడ తీసుకున్నట్టయితే ఈ పాంతారా ఫ్యామిలీకి సంబంధించిన ఇవన్నీ ఫ్యామిలీలో ఫెలిడే ఫ్యామిలీ అంటే క్యాట్ ఫ్యామిలీ ఇవన్నీ. ఈ క్యాట్ ఫ్యామిలీలో మళ్ళీ సబ్ ఫ్యామిలీస్ రెండుగా డివైడ్ అయినవి. ఒకటేమో పాంతారినే ఫ్యామిలీ, తర్వాత ఇంకొకటి ఫెలినే ఫ్యామిలీ అని అంటారు. ఈ పాంతారినే ఫ్యామిలీలో పాంతారా జాతికి సంబంధించిన జీవులు ఉంటాయండి. పాంతారా జాతికి సంబంధించినవి, తర్వాత నియోఫెలిస్ జాతికి సంబంధించిన మమేల్స్ లేదా ఈ క్యాట్స్ ఉంటాయని చెప్తున్నారు. సో ఈ పాంతారా జాతికి సంబంధించిన వాటిలో లయన్, అమ్మ ప్రధానంగా lion, tiger, jaguar, leopard and snow leopard. ఓకేనా? సో ఆల్మోస్ట్ మన ఇండియాలో ఉండేవన్నీ ఇక్కడ ఉంటాయండి. సో ఇక్కడ తీసుకున్న lion, tiger, jaguar, leopard and snow leopard ఇవి పాంతారా జాతికి సంబంధించిన క్యాట్స్ అని చెప్తున్నాను. ఓకే, సో ఈ విధంగా నియోఫలిస్ తర్వాత మిగతా వాటికి సంబంధించిన క్యాట్స్ అనేది మిగతా వాటిలో చేర్చడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఫ్యాంతారా ఫ్యాడస్. కాబట్టి ఫ్యాంతారా ఫ్యాడస్ యొక్క జాతి ఫ్యాంతారా, ఫ్యాంతారా యొక్క ఫ్యామిలీ ఫ్యాంతారనే సబ్ ఫ్యామిలీ, అండ్ ఫ్యామిలీ వచ్చేసి ఫెలిడే. ఓకే, ఫెలిడే. అమ్మ ఈ విధంగా ఆర్డర్ తీసుకున్నట్టయితే కార్నివోరా, ఎందుకంటే మీట్ ఈటర్స్ అవన్నీ కార్నివోర్స్. ఆహారం గొలుసు పరంగా లేదా ఈ పిరమిడ్స్ లో లేదా పర్యావరణం పరంగా తీసుకున్నప్పుడు జీవావరణంలో ఈ క్యాట్స్ అన్ని కార్నివోర్స్, అన్ని ఉన్నతమైన జీవులువి, మాంసాహార జంతువులు, మీట్ ఈటర్స్ అని అంటారు. కాబట్టి వీటి క్రమం ఏంటంటే కార్నివోరా, సో తరగతి మమేలియా, ఫైలం కార్డెటా అని గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇవన్నీ మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాం ఇవంటే సాధారణంగా ఇవి మనకు సైన్స్ పరంగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇవి డాటా రిపోర్ట్స్ ఇటీవల స్నో రిపోర్ట్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి వీటికి సంబంధించి అమ్మ ఇక్కడ మనకి బయాలజీ లేదా జనరల్ సైన్స్ పరంగా కూడా అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈ అంశాలు మీకు చెప్తున్నాను. ఇక ఇప్పుడు కరెంట్ ఇష్యూస్కి వచ్చేస్తే మరి ఇక్కడ ఈ tiger princess of the cat సంబంధించి మనం కొన్ని అంశాలు మనం డిస్కస్ చేసినట్టయితే అమ్మ గమనించండి. అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఎక్కువన్నవి, ఎక్కడ ఎక్కువన్నవి అని తీసుకున్నట్టయితే సాధారణంగా ఒక్కసారి కొన్ని బుల్లెట్స్ ఇక్కడ గమనించండి. అమ్మ ఇక్కడ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరి 29, 2024 రోజు రిపోర్ట్ రిలీజ్ చేయడం జరిగింది. Scientific name Panthera pardus and fuscani అన్నారు. సో ప్రజెంట్ ఈ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో నివసిస్తున్న చిరుతపుల సంఖ్య 13,874. ఓకే, అంటే దాదాపు 2018 వరకు 15,132 ఉండేవి, ఇప్పుడు 13,870, అంటే దాదాపు పెరుగుతాయి అనుకున్నారు, కానీ స్వల్పంగా పెరిగినాయి. 12,616 నుండి 13,874 పెరిగాయని చెప్పారు. సో ఆ విధంగా తీసుకున్నట్టయితే లాస్ట్ సెన్సస్ ఎప్పుడు వచ్చింది? 2018లో వచ్చింది. 2018లో 12,852, అమ్మ ఇప్పుడు తీసుకుంటే 13,872, అంటే దాదాపుగా యావరేజ్గా ఒక 1000 అంటే 1000 వరకు చిరుతపులులు పెరగడం జరిగింది. ఎక్స్పెక్టేషన్ ఎక్కువగా ఉంది కానీ తక్కువ పెరిగాయి. దాని గల కారణం ఏంటంటే ఇది కూడా విలుప్తమవుతున్న జంతువు కింద చెప్పారు. ఓకేనా, ఆ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఇక్కడ జనరల్ గా మనం గమనించినట్టయితే ఈ 13,874లో ఎక్కువ ఎక్కడ నివసిస్తున్నాయంటే 70% ఆఫ్ the population వాటి యొక్క ఆవాసాలు Himalayas and semi arid parts of the countries అని చెప్తున్నారు. హిమాలయాల్లో ఎక్కువగా నివసిస్తున్నవి, సెమీ ఎరిడ్ ప్రాంతాల్లో నివసిస్తున్నవి, అంటే వర్షాభావ ప్రాంతాలు ఉన్న ఆ ఏరియాస్ లో, అంటే చిట్టడవులు ఉన్న ప్రాంతాల్లో కూడా ఈ చిరుతపులు నివసిస్తున్నాయని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ భారతదేశంలో ప్రధానంగా తీసుకున్నట్టయితే మన నైసర్గిక స్వరూపాలు పరంగా తీసుకున్నప్పుడు central India and eastern Ghats లో ఈ చిరుతపులులు ఎక్కువగా నివసిస్తున్నాయండి.
సెంట్రల్ ఇండియాలో. ఓకేనా? చిరుతపులు ఎక్కువగా నివసిస్తున్నాయి సెంట్రల్ ఇండియాలో అండ్ ఈస్టర్న్ ఘాట్స్ పరంగా. ఓకే అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కొంచెం మనకి ఇక్కడ అంటే ఇక్కడ పాపులేషన్ పరంగా తీసుకున్నప్పుడు లియోఫర్డ్ పాపులేషన్ స్వల్పంగా తగ్గిన ప్రాంతాలు శివాలిక్ అండ్ గంగాటిక్ ప్లెయిన్స్. శివాలిక్ పర్వత ప్రాంతాలు గంగా మైదానాల్లో 2018తో పోల్చినప్పుడు చిరుతపులు స్వల్పంగా తగ్గినాయి అంటున్నారు. ఎంత తగ్గినవి ఏంటి అనేది మనం చూద్దాం. పెరిగినవేమో సెంట్రల్ ఇండియన్ ఈస్టర్న్ ఘాట్స్ లో పెరిగినవి, శివాలిక్ పర్వతాల వెంబడి గంగా మైదాన ప్రాంతాల మాత్రం స్వల్పంగా తగ్గినాయి అని చెప్తున్నారు. ఓకే, సో ఈ తగ్గిన విషయాన్ని తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ చూడండి, జనరల్ గా 2018 నుంచి 2022 మధ్య చిరుతపుల సంఖ్య ఎంత పెరిగిందంటే 1.08% పెరిగింది. 2018 నుండి 2022 మధ్య పెరిగిన పులుల సంఖ్య, చిరుత పులుల సంఖ్య 1.08 అని చెప్తున్నారు. అదే విధంగా తీసుకున్నట్టయితే అమ్మ ఇక శివాలిక్ ప్రాంతాల్లో, ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, శివాలిక్ ప్రాంతాల్లో మాత్రం -3.4% డిక్లైన్ అయినాయి. అంటే ఇక్కడ తగ్గినాయి, మైనస్ అంటే ఉన్నదానికంటే తగ్గినాయి. ఎంత తగ్గినాయి అంటే -3.4% తగ్గినాయి అని చెప్తున్నారు. ఎక్కడ? శివాలిక్ పర్వత ప్రాంతాల్లో. నెక్స్ట్ మరి Eastern Ghats, central India and Eastern Ghats లో ఎంత అంటే స్వల్పంగా పెరిగిన ఎంత 1.5% ఇక్కడ. సో ఈ మరి Eastern Ghats and central India అంటే ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమి అనొచ్చు. ద్వీపకల్ప పీఠభూమిలో పెరిగినవి 1.5% పెరిగినవి. శివాలిక్ పర్వత పాదాల వెంబడి గాంగటిక్ ప్లెయిన్స్ లో మాత్రం సో తగ్గినాయి. ఎంత? -3.4% తగ్గినవి, అంటే చాలా ఎక్కువగా తగ్గినాయి అని అర్థం ఇక్కడ. సో ఆ విధంగా ఈ నెంబర్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. 2018 నుంచి 2022 మధ్య పెరిగిన చిరుతపుల్ల సంఖ్య 1.08, శివాలిక్ పర్వతాల తగ్గినవి -3.4%, మధ్య భారతదేశం అండ్ తూర్పు కనుమల ప్రాంతంలో పెరిగిన 1.5% అని తీసుకుందాం. సో తీసుకునే క్రమంలో మరి రాష్ట్రాల వారీగా తీసుకున్నట్టయితే ఏ ఏ రాష్ట్రాల్లో చిరుతపులు ఎక్కువన్నవి? దాదాపు 18 రాష్ట్రాల్లో చిరుతపులు ఉన్నాయని చెప్పారు. భారతదేశంలో 18 రాష్ట్రాల్లో చిరుతపులు ఉన్నాయని చెప్పారు. సో ఆ రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు అత్యధికంగా మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో చిరుతపులుల సంఖ్య ఎంత అంటే 3907 అని చెప్తున్నాను. మధ్యప్రదేశ్ అమ్మ చూడండి, చిరుతపులులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్, పులులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. అమ్మ చూడండి ఇక్కడ. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే సో తర్వాత సెకండ్ ప్లేస్ ఇక్కడ Madhya Pradesh second, Maharashtra sorry Madhya Pradesh first place, Maharashtra second place అండి. ఎంత? 1985 పులులు, చిరుత పులులు మహారాష్ట్రలో నివసిస్తున్నవి లేదా సంరక్షించబడుతున్నవి. So next Karnataka is the third place. కర్ణాటకలో సో ఎంత? 1879 చిరుత పులులు నివసిస్తున్నాయి.
కర్ణాటకలో 1879. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్ తమిళనాడు. తమిళనాడులో 1070 చిరుత పులులు సంరక్షించబడుతున్నాయని చెప్తున్నారు. అమ్మ ఈ విధంగా ఏం చెప్తున్నా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ మూడో స్థానం, కర్ణాటక నాలుగో స్థానం, తమిళనాడు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు చిరుత పులులు అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు అన్నప్పుడు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు గుర్తుపెట్టుకోండి. సౌత్ ఇండియాలో 2 రాష్ట్రాలున్నాయి, నార్త్ ఇండియాలో 2 రాష్ట్రాలున్నాయి. మధ్యప్రదేశ్ 3907 పులులు ఉన్నాయని చెప్పాను. మహారాష్ట్ర 1985 చిరుత పులులు ఉన్నవి. ఓకే, కర్ణాటకలో 1879 చిరుత పులులు, తమిళనాడులో 1070 చిరుత పులులు ఉన్నాయి. అంటే అత్యధికంగా ఇక్కడ నివసిస్తున్నాయని చెప్పుకుందాం. ఓకే, సో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు 4 సార్లు చెప్పాను, 4 రాష్ట్రాలు అమ్మ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సంఖ్య అడగడు, సో అవరోహణ క్రమాన్ని గుర్తించమంటారు కాబట్టి 4 రాష్ట్రాల పేర్లు గుర్తుపెట్టుకోండి. అదే విధంగా సో రాష్ట్రాలు మరి ఈ ప్రాంతాల వారీగా తీసుకున్నప్పుడు లేదా టైగర్ జోన్ల పరంగా తీసుకున్నప్పుడు ఎక్కడెక్కువ సంరక్షించబడుతున్నవి అంటే చిరుత పులులు అత్యధికంగా సంరక్షించబడుతున్న ప్రాంతం నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాంతం. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ ప్రాంతంలో చిరుత పులులు ఎక్కువగా ఉన్నవి. రెండో స్థానంలో మధ్యప్రదేశ్లోని పన్నా అండ్ సాత్పురా మధ్యప్రదేశ్ ఈ ఏరియాస్, ఈ టైగర్ రిజర్వ్స్ లో ఎక్కువ చిరుత పులులు ఉన్నాయని చెప్తున్నాం. నాగార్జున సాగర్ ఆంధ్రప్రదేశ్, పన్నా అండ్ సాత్పురా మధ్యప్రదేశ్ అమ్మ గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాంతాల్లో చిరుత పులుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంది అని చెప్తున్నాను. ఓకే, సో రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. అండ్ భారతదేశంలో 4 సంవత్సరాల కాలంలో ఎంత పెరిగినా గుర్తుపెట్టుకోండి, ఎక్కడ తగ్గినా గుర్తుపెట్టుకుందాం, ఎక్కడ పెరిగినవి అని గుర్తుపెట్టుకుందాం. ఓకే, సో ఆ విధంగా తీసుకోవాలి. దీంతో కంపేర్ చేసుకుంటే తెలంగాణలో కొంచెం స్వల్పంగా తగ్గిన అంటున్న తెలంగాణలో దాదాపు 297 చిరుత పులులు ఉన్నాయని చెప్తున్నారు అమ్మ గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమ్మ రైట్ ఇక్కడే చెప్దాం. ఎస్, రాష్ట్రాల వారీగా అన్నప్పుడు ఇది కర్ణాటకలో 1879, అమ్మ ఉత్తరప్రదేశ్ 371, ఒడిస్సా 568, మిజోరాములో లేవు, ఓకే, నాగాలాండ్లో లేవు. చూడండి లేవు అనే వాటికి ఆంధ్రప్రదేశ్లో 569, అమ్మ చూడండి ఇంతకుముందు చెప్పాను తమిళనాడులో 1070, సో రాజస్థాన్లో 721, కేరళలో కూడా 570, సో శివాలిక్ పర్వత ప్రాంతాల 1109 ఉన్నాయి శివాలిక్ అండ్ గాంగటిక్ ప్రాంతంలో. అమ్మ ఈ విధంగా మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? తెలంగాణ చూడండి ఇప్పుడు చెప్పాను కదా 297. సో 2018తో పోలిస్తే చిరుత పులులు తెలంగాణలో తగ్గినాయి అని గుర్తుపెట్టుకోండి.
ఏటూరు నాగారం కానీ, కిన్నెరసాని కానీ, ఆదిలాబాద్ ప్రాంతం కానీ, సో నెక్స్ట్ ఆసిఫాబాద్ ప్రాంతం కానీ ఇక్కడ చిరుతపులులు అత్యధికంగా ఉంటాయి. కానీ సో 2022 డాటా ప్రకారం మాత్రం స్వల్పంగా తగ్గిన ఏ రాష్ట్రంలో? తెలంగాణలో అని చెప్తున్నాను. ఓకే అమ్మ, ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇలా చూడండి, రాష్ట్రాల వారీగా కూడా చెప్పాను నేను ఇక్కడ అమ్మ, ఈజీగా ఉంటుందని చెప్పేసి. యాన్యువల్ గ్రోత్ ఇది 1.08. ఓకే, ఇది ఇంపార్టెంట్, ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఇక్కడ సంవత్సరం వారీగా తక్కువనే అడుగుతారండి అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది చిరుతపులులకు సంబంధించిన అంశం. ఇది కరెంట్ జాగ్రఫీలో మనకి ఇంపార్టెంట్, current affairs ఇంపార్టెంట్. ఓకేనా? కాబట్టి వీడియో క్లాస్ కంపల్సరీ చూడండి, ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి. ఈసారి గ్రూప్ 1 జూన్లో జరిగే గ్రూప్ 1లో, తర్వాత ఆగస్టులో జరిగే గ్రూప్ 2లో కంపల్సరీగా రావడానికి అవకాశం ఉంది. 100% అవకాశం కాదు, 100% క్వశ్చన్ వస్తాయి. స్నో లిపర్డ్ పాపులేషన్ కానీ, దీని పాపులేషన్ కానీ, టైగర్ పాపులేషన్, ఈ మూడు రిపోర్ట్ల నుండి క్వశ్చన్ అవుతుంది కాబట్టి, వస్తుంది కాబట్టి అమ్మ కంపల్సరీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. Okay, thank you very much.